హలో హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. కొంచెం గ్యాప్ వచ్చింది కదా ఫుల్ వీడియోస్ చూసి, అందుకే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? జున్ను. అది కూడా ఆవు పాలతో. ఇంకా చాలా అంటే చాలా పర్ఫెక్ట్ అయిన మిల్క్ కేక్ వస్తుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోతో పటాపంచలు అయిపోతాయి. జున్ను అనేది మ్యాక్సిమం చాలా మందికి ఫేవరెట్ ఇది, కానీ కొంచెం సెట్ అవ్వకుండా ఉంటుంది కదా, ఇలా చేయండి చాలా బాగుంటుంది. మెజర్మెంట్స్ కూడా చెప్తాను చూసుకోండి. ఇంకా రెసిపీలోకి వచ్చేస్తే నేను ఆవు పాలు తీసుకున్నాను. అవి సెకండ్ డే మిల్క్, అంటే ఆవు డెలివరీ అయిన సెకండ్ డే మిల్క్ అనమాట. సో అప్పుడైతేనే థిక్గా ఉంటాయి, మన కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఇదొక స్టెప్ అనమాట. చూస్ చేసుకొని అంటే చెప్పండి సెకండ్ డే మిల్కా థర్డ్ డే మిల్కా అని వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మనం నార్మల్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేను తీసుకున్న మిల్క్కి టూ అండ్ హాఫ్ గ్లాసెస్ ఆవు పాలు వచ్చాయి. దానికి నేను ప్యాకెట్ పాలే వేసాను. One and half glass packet పాలు వేసాను. అది మెజర్మెంట్ అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలి అంటే వన్ లీటర్ ఆవు జున్ను పాలకి మనం హాఫ్ లీటర్ నార్మల్ పాలు యాడ్ చేసుకోవచ్చు. అదే గేదె పాలకి అయితే వన్ లీటర్కి హాఫ్ లీటర్ కంటే ఎక్కువ కూడా పాలు వేసుకోవచ్చు. ఎందుకంటే గేదె పాలు కొంచెం చిక్కగా ఉంటాయి ఆవు ఆవు పాలతో పోలిస్తే. సో ఇప్పుడు మనం తీసుకున్న ఆవు పాలకి నేను టూ గ్లాసెస్ దానికి నేను one and half glasses normal పాలు వేసాను. సో చెక్ చేసుకోండి. అవి అలా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం అందులో కొంచెం స్పైస్ వేయాలి. దానికోసమని ఇది సొంటె అంటారంటే ఎండిపోయిన అల్లం అనమాట. సొంటె అంటే ఈజీగా అమ్ముతారు. సొంటి ఒక ఇంచు సొంటె, తర్వాత ఏమన్నా ఒక టెన్ వరకు మిరియాలు, అలాగే టూ ఇలైచి ఫ్లేవర్ కోసం అనేసి అవి కూడా వేసుకొని అందులోనే మనం స్వీట్నెస్ యాడ్ చేసుకోవడం కోసం షుగర్ వేస్తున్నాను నేను. మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు, షుగర్ అయితే టేస్ట్ బాగుంటుంది. అందుకని మనం చూసారు, నేను ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నానో ఆ గ్లాస్తోనే వన్ గ్లాస్ షుగర్ వేసి మొత్తం ఈ సొంటె, మిరియాలు, ఇలైచి, అలాగే పంచదార ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. బరకగా కాకుండా ఫైన్గా చేసుకుంటే మనకి తినేటప్పుడు అంత స్పైస్ అనిపించదు. ఫైన్గా పౌడర్ అవుతుంది కాబట్టి ఈవెన్గా టేస్ట్, ఆ స్పైస్ అనేది స్ప్రెడ్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫైన్గా పౌడర్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా ఆవు పాలు నార్మల్ పాలు కలిపి పెట్టుకున్నాం కదా, అందులో మనం ఏదైతే గ్రైండ్ చేస్తున్నామో ఆ గ్రైండ్ చేసిన ఈ పౌడర్ అంతా చక్కగా లమ్స్ లేకుండా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అలా కలుపుతుంటే చక్కగా మిక్స్ అయిపోతూ ఉంటాయి. లేదు మీకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుందంటే అవి వడకకుండా వడక పెట్టేసుకున్నా మనకి ఆ ఫ్లేవర్ అంతా దిగిపోయి మనకి అందులో ఉన్న వేస్ట్ అంతా పైకి వచ్చేస్తుంది. అంటే సొంటి కానీ లేదా మిరియాలు కానీ చిన్న చిన్న ఉంటాయి కదా పార్టికల్స్, అవన్నీ సెపరేట్ అయిపోతాయి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసి వడక పెట్టేసుకొని పెట్టేసుకుంది. లేదు మీకు ఇబ్బంది లేదు అంటే అలా వేసేసుకున్నా బాగుంటుంది. సో ఇప్పుడు అదంతా కలిపింది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రలో ఒక హాఫ్ వరకు వాటర్ వేసుకొని, హాఫ్ కంటే తక్కువ వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఎందులో అయితే జున్ను చేయాలనుకుంటున్నామో ఆ కంటైనర్లోకి మనం కలుపుకున్న మిక్చర్ అంతా అందులో వేసేసుకోండి. నేను చూసారా, నేను వేసిన దానికి సగం వరకు వచ్చింది. ఇలాంటి స్టీల్ కంటైనర్స్ అనుకోండి, అలాగే ప్లెయిన్ ఉన్న కంటైనర్ అంటే మనం డీమోల్డ్ చేసుకునేటప్పుడు షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే బాయిల్ అవడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. సో ఇలాంటివి ఏమైనా ఉంటే చూడండి. అలా త్రీ ఫోర్ చూసారా హాఫ్ వరకు వచ్చింది వాటర్. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని మనం అందులో మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. అలాగని సిమ్లో పెట్టేయకండి, అలానే హైలో పెట్టేయకండి. ఒక టెన్ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ మనం హైలో పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లో దగ్గర అరౌండ్ హాఫ్ అన్ అవర్ వరకు ఉంచేసేయండి. అంటే మనకి జున్ను ప్రిపేర్ అవ్వడానికి మొత్తానికి థర్టీ టు ఫార్టీ మినిట్స్ అంతే. అంతకుమించి ఎక్కువ పెట్టకూడదు, అలాగనే తక్కువ పెట్టకూడదు. మ్యాక్స్ థర్టీ మినిట్స్. ఉడకలేదు కొంచెం ఏమైనా అంటుకుంటుందంటే ఫార్టీ మినిట్స్ అంటే సరిపోతుంది. చూసారా కుక్కర్లోంచి ఇడ్లీ పాత్రలోంచి ఎలా పొగలు వస్తుందో. సో అంతవరకు బాయిల్ చేసుకోండి. మనకి సౌండ్ వస్తుంది అనమాట, బరువుగా వాటర్లోంచి పడుతున్న సౌండ్ వస్తుంది ఉడికేటప్పుడు. మీరు పెడితే స్టవ్ మీద మీరు చేసేటప్పుడు వింటే క్లియర్గా అర్థమవుతుంది. ఆ వేపర్ అనేది ఆ ప్రెషర్కి బాగా ఉడికిపోతుంది. చూసారా ఎంత బాయిల్ అవుతుందో వాటర్ అనేది. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేసేయండి. మీడియం టు హై ఫ్లేమ్లో సెట్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రం ఉంచొద్దు. మీడియం టు హై ఫ్లేమ్లో సెట్ చేసుకొని పెట్టుకుంటే చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో మీకు క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. నేను ఇప్పుడు చాక్ ఇన్సర్ట్ చేసి చూపిస్తాను అందులోకి చూడండి. మనకి మనం కేక్ ఎలా చేసుకుంటాం అలాగే ఏది కూడా చాక్ అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్టే. ఒక అరగంట తర్వాత తీసి చూస్తే ఉంటుంది. నేను ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచేసి అలా మూత పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు ఆగండి. తొత్తర పనులు చేస్తే కుదరదమ్మా, ఇది పూర్తిగా చల్లారిపోలే. నేను నైట్ చేశానా, ఇది మార్నింగ్ తీసి చూపిస్తున్నాను మీకు. చక్కగా మార్నింగ్ అయిపోయేసరికి బిగుసుకొని చక్కగా షేప్ రావడానికి అవకాశం ఉంటుంది. వేడిగా మాత్రం తీయద్దు, పూర్తిగా చల్లారిపోనివ్వండి. ఇలా చేయండి. నైట్ చేసేసి మార్నింగ్ మనం డీమోల్డ్ చేసుకుంటే ఇలా సైడ్స్ మొత్తం స్క్రేప్ చేసేసుకొని చాక్తోని ఎడ్జెస్ అన్నీ లూజ్ చేసుకొని మనం ఒక ప్లేట్ పెట్టేసి దాని మీద డీమోల్డ్ చేసుకుంటే చక్కగా మనకి అనుకున్న షేప్ అనుకున్నట్టు వస్తుంది. అస్సలు కంగారు పడద్దు, వేడితో తీస్తే మాత్రం రాదు. పూర్తిగా చల్లారిపోనియండి. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారా మనకి మన మిల్క్ కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి రోడ్ మీద రోడ్ సైడ్స్ అమ్ముతా ఉంటారు కదా, అంతకు మించి డబల్ టేస్ట్ ఉంటుంది. మీరు ఈసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. అండ్ స్వీట్నెస్ కూడా మనం వేసిన స్పైస్ తర్వాత మన స్వీట్నెస్ కానీ చక్కగా ఈవెన్గా బ్యాలెన్సింగ్గా ఉండి టేస్ట్ ఎంత బాగుందో తెలుసా. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి, మన ఫ్యామిలీ వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ ఆవు పాలలో అదే జున్ను ఆవు ఆవు పాలు జున్నులోని మనకి విటమిన్ డి కూడా చాలా ఎక్కువ ఉంటుంది, తినడం కూడా మంచిదేనంట. అలాగని కాంట్రవర్సీలు మాత్రం చేయకండి. ఇందులో డి విటమిన్ ఎక్కువ ఉంటుందంట, తినడానికి ట్రై చేయండి, ఓకేనా? చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూసారా పీసెస్ కట్ చేయడానికి కూడా అనువుగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి తీసేసాకన్నా, అప్పుడు మనకి పీసెస్ పీసెస్ లాగా వస్తుంది. చాలా డెలీషియస్గా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే మెల్ట్ అయిపోయేంతలాగా ఉంటుంది. ట్రస్ట్ మీ, ఒక్క పీస్ తిన్న వాళ్ళు ఒక్క పీస్తో అస్సలకే ఆగరు, టూ త్రీ పీసెస్ లాగించేస్తూ ఉంటారు. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాతో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు ఏ రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చేస్తాను. చూసారా ఎంత డెలీషియస్గా ఉందో పీస్, చూసారా ఇలా జెల్లీ టైప్లో వస్తుంది, బట్ బ్రేక్ అవ్వదు, చాలా బాగుంటుంది. చూస్తుంటేనే మీకు అర్థమై ఉండాలి. సో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోద్దు. Keep supporting మీ. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా. సో ఈ వీడియోని ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, జున్ను చేయడానికి కష్టపడే మన ఫ్యామిలీ వాళ్ళకి కానీ మన ఫ్రెండ్స్కి కానీ షేర్ చేసి వాళ్ళ చేత ఈ వీడియో చూపించి జున్ను చేసుకుని పర్ఫెక్ట్ జున్నుని ఎంజాయ్ చేసేసేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.